Yes, and ఇప్పుడు సౌందర్యగా అద్భుతమైన నటనను కనబరిచినటువంటి Yamini గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. Firstly I would thank to all the media people. ఇక్కడికి వచ్చి మీరు ఎంత కష్టపడుతున్నా మా గురించి ఇక్కడికి వచ్చి మా లైవ్ని చూపిస్తున్నారు. అందరికీ thank you, thank you so much. And Ravi sir, thank you so much for coming. And firstly మాట్లాడాలంటే, మూవీలో నేను ఫస్ట్ ఆడిషన్ ఇచ్చినప్పుడు I was నేను చాలా నర్వస్గా ఉన్నా. Because నాకు ఇది వస్తుందా రాదా అని చాలా టెన్షన్గా ఉన్నా. Because కొంచెం స్లాంగ్ ఇష్యూ వచ్చింది. నేను బేసికలీ వైజాగ్ నుంచి అయినా సరే నేను ఆ స్లాంగ్ కొంచెం తీసుకోలేకపోయాను. బట్ డైరెక్టర్ సార్ నిజంగా చాలా చాలా thank you sir, thank you so much. నన్ను సపోర్ట్ చేసి నన్ను నాకు స్లాంగ్ నేర్పించి అండ్ బాగా చూసుకున్నారు మూవీలో కూడా. అండ్ మేము ఎక్కడ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదండి. నేను ఆ, ప్రేక్షకులకు చెప్తున్నాను, మూవీ అయితే మాత్రం చాలా బాగుంది, మేము చూసాము. అండ్ రివ్యూస్ నుంచి కూడా మాకు చాలా బాగా అనిపిస్తుంది. మీరు అందరూ ఖచ్చితంగా థియేటర్స్కి రండి, చూడండి. మీ టూ అవర్స్ ఇంకా మీరు ఎలాంటి స్ట్రెస్ ఉన్నా సరే మీకు వెళ్ళిపోతుంది, ఖచ్చితంగా మేము అది చెప్పగలము. And thank you Thiru Thiruveer sir for giving this opportunity. And Tina and Rohan and నాతో పాటు చేసిన మా నరేంద్ర గారికి కూడా thank you, thank you so much. And నేను మైక్ ఇచ్చే కన్నా ముందు ఒక పర్సన్ గురించి చెప్పాలి, ఆ, అది మా మమ్మీ. Because మా మమ్మీ సపోర్ట్ లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు డెఫినెట్లీ. ఆమెని ఎవ్వరు ఎన్ని మాటలు అన్నా సరే నువ్వు చేయగలవని నన్ను ఇక్కడ నిన్- నించోబెట్టారు మా mummy. So I would really thank mummy. ఈ సక్సెస్ నిజంగా మీకే మమ్మీ, నాకు కాదు. డెఫినెట్లీ మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను ఇంకా మంచి పొజిషన్కి డెఫినెట్గా వెళ్తాను. I make you feel proud. నేను మిమ్మల్ని ఎప్పుడు కింద పెట్టను. I make you feel proud. Please support me and encourage me. And I would thank all my department, మా ప్రొడ్యూసర్స్, అసిస్టెంట్ డైరెక్టర్స్, చరణ్ గారు, ప్రజ్నయ్ గారు, నాని గారు, everyone, thank you so much. మా మూవీ ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్న మీడియా వాళ్ళకి కూడా thank you, thank you so much.
Thank you అండి, thank you so much. Yes and.